హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ ఫ్రై అండి, గోరు చిక్కుడుకాయ ఫ్రై. ఇప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గోరు చిక్కుడుకాయల్ని అట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి అండి. చాలా చిన్న పీసెస్, కొంచెం పెద్దగా కట్ చేసుకోవడం కన్నా ఇట్లా చిన్నగా కట్ చేసుకుంటే చూడటానికి బాగుంటుంది, మనం తినేటప్పుడు కూడా బాగుంటుంది. చూడండి, అన్నీ అట్లా పీసెస్గా కట్ చేసుకున్నాక మనం వాటర్ పోసుకొని కడుక్కుందామండి. వాటిని శుభ్రంగా ఒకసారి కడిగేసుకున్నాక ఇప్పుడు వాటిని ఒక మిక్సీలో తీసుకుందాము ఉడకబెట్టుకోవడానికి. మిక్సీలోకి అన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకొని ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఉప్పు వేసుకుందామండి, కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఆ రెండింటిని వేసుకుని మూత పెట్టేసుకుందామండి. మనం ఆల్రెడీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కాబట్టి రెండు విజిల్స్ వస్తే చాలు, అంతకు మించి ఎక్కువ వచ్చినా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం పచ్చికారం తయారు చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు పచ్చిమిర్చి, ఆరు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకొని మూత పెట్టేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇది ఎప్పుడు వేసుకోవాలో తర్వాత చెప్తాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఈ మూడింటిని కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఈ మూడు కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకుందాము. ఉల్లిపాయ కూడా ఆయిల్లో బాగా మగ్గాలి. కొంచెం సేపు అలా తిప్పుకొని దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నా కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి అనుకున్నప్పుడు ఇప్పుడు ముందుగా మనం మిక్సీ వేసుకున్నాం కదండి పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని, ఆ పేస్ట్ని అయితే వేసేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. అది పచ్చి వాసన పోయింది అనుకున్నప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న గోరు చిక్కుళ్ళని అయితే వేసేసుకుందామండి. చిక్కుడుకాయలను ఒకసారి బాగా కలుపుకొని, మీకు ఆల్రెడీ మనం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నాము, కొంచెం సరిపోలేదు అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా ఒక్కసారి తిప్పేసుకొని మూత పెట్టేసుకుందామండి. మరి ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియంలో కూడా అంతేం అవసరం లేదు. కొంచెం తగ్గించే పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి, లేదంటే అవి మాడిపోతాయండి. మాడిపోకుండా అట్లా ఉంటేనే బాగుంటాయి. మధ్య మధ్యలో అలా మనం మూత పెట్టుకొని తిప్పుకుంటూ ఉంటే చాలు. లాస్ట్గా కొంచెం మగ్గిపోయింది అనుకున్నప్పుడు పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరిని అట్లా తురుము పెట్టుకొని పచ్చి కొబ్బరి వేసేసుకుందామండి. ఆ పచ్చి కొబ్బరి వేసుకొని బాగా కలుపుకోవాలి. కొబ్బరి వేసుకున్నప్పుడు మనము స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే ఊరికే మాడిపోతుంది. పచ్చి కొబ్బరి మనం ఆవిరి మీదే ఉడికితే బాగుంటుంది. మనం ఫ్లేమ్ ఎక్కువ పెట్టేసినా కూడా కొబ్బరి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం మూత పెట్టుకొని ఆవిరి మీదే ఉడికించుకోవచ్చు. సిమ్లోనే పెట్టాలి, మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టొద్దండి. ఇదైతే రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర చల్లేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయే గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసేయండి.